ఓం వరాహ్యై నమః. ఓం శుక్రాధిపతయే నమః. నమస్కారం అందరికీ. Astrology Topic ఛానల్కి మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనం తులారాశి వారికి NOVEMBER 13 గురువారం నుండి NOVEMBER 16 ఆదివారం వరకు ఉన్న విశేష గ్రహ ఫలితాలు, కుటుంబం, ఆరోగ్యం, ప్రేమ, ధనం మరియు దేవీ ఆశీర్వాదాల గురించి లోతుగా తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు దయచేసి ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలు కామెంట్ ద్వారా పంచుకోండి మరియు కొత్త వీడియో అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ నొక్కడం మరవకండి. మీ లైక్, షేర్, కామెంట్ మనకు ప్రోత్సాహం. మరిన్ని శ్రద్ధతో, ఆధ్యాత్మికంగా, జ్యోతిష్య పరిజ్ఞానంతో కూడిన వీడియోలు అందించడానికి ఇది మా శక్తిగా మారుతుంది. ఇప్పుడు మనం వరాహి అమ్మవారి ఆశీస్సులతో తులారాశి వారి గ్రహస్థితి విశ్లేషణ మొదలుపెట్టుదాం. తులారాశి వారికి ఈ నవంబర్ నెల చాలా ఆత్మపరిశీలనతో, ఆత్మవిశ్వాసంతో నిండిన కాలం. గత కొన్ని నెలలుగా మీరు అనుభవించిన అనుభవాలు, అవి మంచివైనా కష్టమైనవేనా, అవన్నీ మీ జీవిత దిశను మార్చే గొప్ప పాఠాలుగా నిలిచాయి. ఈ రాశివారు ఎల్లప్పుడూ సమతుల్యతను కోరుకునే మనస్తత్వం కలవారు. కాని గత సంవత్సరంలో శని ప్రభావం వల్ల ఆ సమతుల్యత కొంతమేరకు దెబ్బతిన్నది. కొందరు తులారాశివారు మిత్ర సంబంధాలలో లేదా కుటుంబంలో ఎదురైన విభేదాలతో బాధపడ్డారు. శుక్రుడి దృష్టి బలహీనమైన సమయంలో ప్రేమ సంబంధాలు కొంత ఆందోళనకు గురయ్యాయి. ఈ కాలంలో మీరు ఎంత ప్రయత్నించినా కొంతమేరకు ఫలితాలు ఆలస్యంగా వచ్చాయి. కానీ ఇప్పుడు ఆ సమయం ముగిసింది. గతంలోని కఠిన అనుభవాలు మీలో కొత్త జ్ఞానం, సహనం, ధైర్యం కలిగించాయి. ఆ కష్టాలు ఇప్పుడు మీ జీవితానికి బలంగా మారబోతున్నాయి. తులారాశివారు సహజంగా న్యాయము, సమతుల్యము కోరుకునే మనస్తత్వం కలవారు. ఒక పక్క కుటుంబం, మరోపక్క పనిలో సమతుల్యత సాధించడానికి ప్రయత్నిస్తారు. గతంలో మీరు అనేక నిర్ణయాలు తీసుకున్నారు. వాటిలో కొన్ని మీ మనసుకు విరుద్ధమైనా కూడా సమతుల్య దృక్పథంతో ముందుకు సాగారు. అదే మీ బలమైన లక్షణం. శుక్రుడి అనుకూలత లేకపోయినప్పటికీ మీరు మీ విలువలను, ప్రేమను, ఆత్మవిశ్వాసాన్ని కాపాడుకున్నారు. ఇప్పుడు ఆ ఫలితాలు ప్రత్యక్షంగా కనిపించబోతున్నాయి. తులారాశి యొక్క ప్రధాన శక్తి మరియు ఆధిపత్య గ్రహం శుక్రుడు. శుక్రుడు సౌందర్యం, ప్రేమ, కళాత్మకత, ఆర్థిక స్థిరత్వం, ఆనందం మరియు సామాజిక సంబంధాలను నియంత్రించే శక్తి. ఈ గ్రహం బలంగా ఉన్నప్పుడు తులారాశివారు ఆకర్షణీయంగా, ప్రేమతో, దయతో నిండిపోతారు. వారి మాటల్లో మాధుర్యం ఉంటుంది, ముఖంలో కాంతి ఉంటుంది, నిర్ణయాల్లో న్యాయభావం ఉంటుంది. శుక్రుడు అంటే ప్రేమకు, సంబంధాలకు, మనసుకు ప్రతిబింబం. తులారాశి వారిలో ఈ లక్షణాలు సహజంగా ఉంటాయి. కానీ గ్రహస్థితులు మారినప్పుడు ఈ మాధుర్యం కాస్త తగ్గి మనసులో అస్థిరత రావచ్చు. శుక్రుడు బలహీన స్థితిలో ఉన్నప్పుడు తులారాశివారు తరచుగా భావోద్వేగాలతో నిండిపోతారు. ఒక చిన్న మాటకే బాధపడతారు. ఒక చిన్న అవగాహన లోపం పెద్ద సమస్యగా మారుతుంది. కానీ అదే సమయంలో శుక్రుడు మళ్లీ బలపడినప్పుడు వారు పువ్వులా వికసిస్తారు. నవంబర్ ఈ మధ్యకాలంలో శుక్రుడు తన స్వస్థానానికి తిరిగి వస్తున్నందున తులారాశి వారికి ఒక కొత్త శక్తి, ఒక కొత్త కాంతి ప్రసరిస్తుంది.
శుక్రుడు ఆధ్యాత్మికంగా చూస్తే ఒక శాంతి ప్రదాత, ఒక సౌమ్య శక్తి. అతని దయతో మనసులో శాంతి కలుగుతుంది, ప్రేమ సంబంధాలు బలపడతాయి మరియు జీవితంలో సౌఖ్యం పెరుగుతుంది. తులారాశి వారికి ఇది అత్యంత ముఖ్యమైన సమయం. ఎందుకంటే ఈ కాలంలో శుక్రుడు మీ వ్యక్తిత్వాన్ని పునర్నిర్మించడానికి దోహదపడతాడు. మీరు ప్రేమలో ఉన్నా లేదా వివాహ బంధంలో ఉన్నా ఈ శుక్ర ప్రభావం మీ సంబంధాలకు మాధుర్యాన్ని తెస్తుంది. తులారాశివారు కళాత్మకతతో, సృజనాత్మకతతో నిండినవారు. శుక్రుడు వారి రక్తంలోనే అందాన్ని ఉంచుతాడు. అందుకే వీరు ఒక చిన్న విషయాన్ని కూడా చక్కగా అలంకరించడం, మాటలతో మంత్రముగ్ధులను చెయ్యడం లేదా ప్రేమతో పరిష్కారం చూపడం తెలుసు. కానీ గతకాలంలో ఈ లక్షణాలు కొంత దూరమయ్యాయి. ఇప్పుడు శుక్రుడి కరుణతో మీరు మళ్లీ మీ స్వరూపాన్ని తిరిగి పొందబోతున్నారు. మీరు ఎదుర్కొన్న ప్రతి నిరాశ ఇప్పుడు కొత్త ఆశగా మారబోతుంది. గతంలో మీరు చేసిన త్యాగాలు, సహనాలు, శ్రమలు అన్నీ ఇప్పుడు మీ జీవితం యొక్క అందమైన ఫలితాలుగా తిరిగి వస్తాయి. శుక్రుడు మీకు తెలియజేస్తున్న సందేశం స్పష్టంగా ఉంది. ఇక నుంచి నీ మనసు ఎప్పుడూ బాధపట్టకూడదు. గత అనుభవాలు ఎంత కఠినమైనవైనా అవి ఇప్పుడు మీకు దారితీసిన మార్గం కేవలం ఒక పాఠం మాత్రమే. మీ మనసు ప్రశాంతంగా ఉండాలి. శుక్రుణ్ణి ప్రతిరోజూ ధ్యానించండి. అతని కాంతిని మీలో అనుభవించండి. మీలోని సౌందర్యాన్ని గుర్తించండి. మీలోని సంతోషాన్ని పంచుకోండి. శుక్రుడి ప్రభావం ఈ నవంబర్ మధ్య భాగంలో తులారాశివారికి ఒక చైతన్యాన్ని తెస్తుంది. మీరు గతంలో ఎదుర్కొన్న నిరాశలు, ప్రేమలో జరిగిన అవగాహన లోపాలు, కుటుంబంలో వచ్చిన విభేదాలు ఇవన్నీ క్రమంగా సరిచేయబడతాయి. మీరు మళ్లీ సంతోషం వైపు అడుగులు వేస్తారు. ఈ కాలం తులారాశి వారికి ఒక పునరుద్ధరణ సమయం. శుక్రుడి కాంతి మీ మనసులో వెలుగును నింపుతుంది, మీ మాటల్లో మాధుర్యం నింపుతుంది, మీ కర్మలో శాంతి నింపుతుంది. తులారాశివారు ఈ శుక్ర ప్రభావాన్ని జాగ్రత్తగా వినియోగించాలి. మీరు దయతో, ప్రేమతో సమతుల్యంగా వ్యవహరిస్తే మీ చుట్టూ ఉన్నవారు కూడా మీ చైతన్యానికి ఆకర్షితులవుతారు. మీ జీవితంలో కొత్త ప్రేమ, కొత్త అవకాశాలు మరియు ముఖ్యంగా అంతరంగిక శాంతి పునరాగమనం చేస్తాయి. ఈ కాలం మీ జీవితంలో మరుపు తిప్పే సమయం. మీరు ఎంత కష్టాలు ఎదుర్కొన్నా ఇప్పుడు శుక్రుడి అనుగ్రహంతో అవి మీ విజయానికి పునాది అవుతాయి. ఇది తులారాశి వారి కొత్త ఉదయం, ప్రేమతో నిండిన సమతుల్యంగా నడిచే కొత్త ఆరంభం. శుక్రుడు మీకు ఆశీస్సులుగా నిలిచి మీ జీవితం మళ్లీ కాంతితో, ఆనందంతో నింపాలని కోరుకుందాం.
ఇప్పుడున్న కాలమానం తులారాశివారికి మార్పు సమయం. 2025 NOVEMBER 13 గురువారం నుండి 16 ఆదివారం వరకు గ్రహాల కదలికలు మీ జీవితంలో ఒక కొత్త దిశను సూచిస్తున్నాయి. ఈ సమయంలో సూర్యుడు వృశ్చిక రాశిలోకి ప్రవేశిస్తుండగా శుక్రుడు తన స్వస్థానమైన తులలో ప్రకాశిస్తూ ఉన్నాడు. ఇది ఒక అద్భుతమైన సమతుల్యతను కలిగించే సమయం. ఒకవైపు సూర్యుడు ప్రభావం మీ అంతరంగిక ధైర్యాన్ని పెంచుతుండగా, మరోవైపు శుక్రుడి అనుగ్రహం మీ జీవితానికి సౌందర్యం, ప్రేమ, సంతోషం నింపుతుంది.
గురువారం నుండి ప్రారంభమయ్యే ఈ 4 రోజుల్లో మీరు అనుభవించే భావన చాలా గాఢంగా ఉంటుంది. ఆలోచనలు ఎక్కువగా మీ మనసులో తిరుగుతాయి. ముఖ్యంగా మీరు గతంలో చేసిన పనులపై లేదా వదిలేసిన సంబంధాలపై మళ్లీ ఆలోచించే పరిస్థితి ఉంటుంది. బుధుడి మరియు చంద్రుడి సంచారం మీ ఆలోచనా ప్రపంచాన్ని మరింత వేగవంతం చేస్తుంది. మీరు ఏ విషయం గురించి నిర్ణయం తీసుకోవాలనుకున్నా ఆలోచనలో స్పష్టత రావడానికి కాస్త సమయం పడుతుంది. కాబట్టి ఈ సమయంలో మీరు తీసుకునే నిర్ణయాలను తొందరగా చేయకూడదు. మీరు చేసే ప్రతి పని కొంచెం విశ్రాంతి తీసుకుని శాంతంగా ఆలోచించి ఆ తర్వాతే ముందుకు సాగడం మంచిది. శుక్రుడు తులారాశిలో ఉన్నందున ఈ కాలం తులారాశి వారికి ప్రత్యేకమైన శక్తిని ఇస్తుంది. మీరు ఏ పని చేసినా అందులో ఒక మాధుర్యం, ఒక కళాత్మకత ఉంటుంది. మీ మాటలలో ఆకర్షణ ఉంటుంది. మీరు ఎవరికైనా వివరించేటప్పుడు వారు మీపై విశ్వాసం పెంచుకుంటారు. అయితే ఈ సమయంలో సూర్యుడు వృశ్చికంలోకి ప్రవేశించడం వల్ల మీ అంతరంగిక స్థాయిలో ఒక చిన్న సవాలు ఉంటుంది. నేను చేస్తున్నది సరైనదేనా అనే ప్రశ్న వస్తుంది. ఈ ప్రశ్న భయపెట్టవచ్చు, కానీ అది ఒక చైతన్యానికి దారితీస్తుంది. అది మీరు మరింత స్థిరంగా, మరింత ఆత్మవిశ్వాసంతో ముందుకు నడవడానికి సహాయపడుతుంది. తులారాశివారు సహజంగా కుటుంబానికి, సంబంధాలకి ఎక్కువ ప్రాధాన్యమిస్తారు. అందుకే ఈ కాలంలో గ్రహాల ప్రభావం కుటుంబ సంబంధాలపై ఎక్కువగా ఉంటుంది. మీరు గమనిస్తారు, గతంలో మాటల వలన కలిగిన అపార్థాలు, చిన్న చిన్న వివాదాలు మళ్లీ జ్ఞాపకాలకు వస్తాయి. కొందరికి కుటుంబంలో సున్నితమైన వాతావరణం ఏర్పడవచ్చు. ముఖ్యంగా తల్లిదండ్రులు, జీవిత భాగస్వామి లేదా పిల్లలతో అనుకోని విభేదాలు రావచ్చు. ఇది మీరు కోపం, ఆవేశంతో స్పందించాలా లేదా ప్రేమతో పరిష్కరించాలా అనే పరీక్ష. ఈ సమయంలో మీకు అవసరమయ్యేది కేవలం సహనం. మీరు ఎదురుగున్న వారి దృక్పథాన్ని అర్థం చేసుకోవడానికి ఒకడుగు వెనక్కు వేయండి. కుటుంబంలో ఎవరైనా మీ మాటను తప్పుగా అర్థం చేసుకున్నట్లయితే కోపంతో కాకుండా మృదువైన మాటలతో సమాధానం చెప్పండి. తులారాశి వారికి శుక్రుడు ఇచ్చిన అత్యంత విలువైన శక్తి మాధుర్యం. ఈ శక్తిని ఈ కాలంలో వినియోగించగలిగితే కుటుంబ వాతావరణం పూర్తిగా మారిపోతుంది. మీరు చూపే ప్రేమ, చూపే సహనం కుటుంబంలో సమతుల్యతను తీసుకువస్తుంది. ఈ 4 రోజుల్లో కుటుంబంలో చిన్న చిన్న విషయాలకే పెద్ద ప్రాముఖ్యత ఇవ్వకండి. ఉదాహరణకు, ఎవరైనా మీ మాటకు ప్రతిస్పందించకపోతే దాన్ని నిర్లక్ష్యంగా తీసుకోవద్దు, కానీ దాన్ని పెద్దదిగా కూడా చూడవద్దు. మీరు చూపే నిశ్శబ్దం, మీరు చూపే సహనం అదే సమస్యను పరిష్కరిస్తుంది. మీ దృష్టి, మీ ఉద్దేశం స్పష్టంగా ఉన్నంతకాలం కుటుంబం మీ చుట్టూ మళ్లీ సమతుల్యంగా నిలుస్తుంది. తులారాశివారు ఈ సమయంలో కుటుంబానికి సమయం కేటాయించడం అత్యంత అవసరం. మీరు పని లేదా ఇతర బాధ్యతలతో బిజీగా ఉన్నా కూడా ఒక సాయంత్రం మీ కుటుంబంతో కూర్చుని మాట్లాడండి. ఒక చిన్న భోజనం, ఒక హాస్యం, ఒక సంతోష క్షణం, ఇవి మీ కుటుంబ బంధాలను బలోపేతం చేస్తాయి. మీరు ఇలా చేస్తే మీ మనసులో ఉన్న ఒత్తిడి కూడా క్రమంగా తగ్గుతుంది. కుటుంబంలో ప్రేమ, శాంతి, ఆనందం తిరిగి పునరుద్ధరించబడుతుంది.
ఇంకా ఒక ముఖ్యం విషయం, ఈ సమయంలో తులారాశివారు తల్లిదండ్రులు లేదా పెద్దవారితో మాట్లాడేటప్పుడు మరింత గౌరవంతో వ్యవహరించాలి. మీరు చూపే గౌరవం మీకు ఆశీర్వాదంగా మారుతుంది. కొన్నిసార్లు పెద్దవారి మాటలు మన మనసుకు తగిలినా వాటి వెనుక ఉన్న ప్రేమను గుర్తించగలిగితే మనసు మరింత ప్రశాంతమవుతుంది. ఈ 4 రోజులు మీరు ఆలోచనలో, కుటుంబ సంబంధాలలో మరియు భావోద్వేగాలలో పరిపక్వతను నేర్చుకునే సమయం. ఈ సమయం తులారాశి వారికి భావోద్వేగ పరిపక్వతను అందిస్తుంది. శుక్రుడు మరియు సూర్యుని సంయోగం మీకు ఒక అంతరంగిక శక్తిని ఇస్తుంది. మీరు గతంలో చేసిన తప్పులు సరిదిద్దుకోవడానికి ఒక అవకాశం వస్తుంది. ఎవరికైనా మీరు బాధ కలిగించి ఉంటే వారిని క్షమించండి లేదా క్షమాపణ చెప్పండి. ఆ ఒక్క చర్య మీ కుటుంబ వాతావరణాన్ని పూర్తిగా మార్చేస్తుంది. మీరు చూపే క్షమ, మీరు చూపే ప్రేమ అదే ఈ కాలానికి అత్యంత శుభఫలితాన్ని తెస్తుంది. ఈ 4 రోజుల్లో మీ భావోద్వేగాలను సరిచేసుకోండి. మీ మనసు చాలా సున్నితంగా ఉంటుంది, కానీ అదే సున్నితత్వం మీ శక్తి కూడా. మీరు ప్రేమతో, కరుణతో వ్యవహరించినప్పుడు మీ చుట్టూ ఉన్నవారు కూడా మారిపోతారు. ఇది ఒక ఆధ్యాత్మిక పాఠం. కుటుంబంలో శాంతి అనేది మనం ఇతరులపై చూపే ప్రేమతో మొదలవుతుంది. మీరు ఆ ప్రేమను చూపిన క్షణం నుండి కుటుంబం మళ్లీ ఒక శాంతిమయమైన ఆశ్రయమవుతుంది. తులారాశివారికి ఈ నవంబర్ మధ్యభాగం ఒక పునరుజ్జీవన కాలం. శుక్రుడు మీ మనసును సమతుల్యం చేస్తాడు. సూర్యుడు మీ ధైర్యాన్ని పెంచుతాడు. కుటుంబంలోని విభేదాలు ప్రేమగా పరిష్కారమవుతాయి. మీరు మళ్లీ సంతోషంగా జీవితం వైపు అడుగులు వేస్తారు. ఈ సమయంలో మీరు దేవీ వరాహి అమ్మవారిని ప్రార్థిస్తే ఆమె శక్తి మీకు కుటుంబ బంధాలను రక్షించడంలో సహకరిస్తుంది. ఆమె ఆశీర్వాదం మీ ఇంటిలో శాంతి, సంతోషం, ప్రేమ నింపుతుంది. మీరు కేవలం నమ్మికతో, సహనంతో, ప్రేమతో ఉండాలి. అప్పుడు మీ జీవితం మళ్లీ సమతుల్యంలోకి వస్తుంది. ఇది తులారాశివారి ఆధ్యాత్మిక సమయం, ఒక అంతరంగిక పరివర్తన, ఒక ప్రేమతో నిండిన కొత్త ఆరంభం. ఈ గ్రహ ప్రభావాలు మీ జీవితంలో శాంతి, సంతోషం మరియు కుటుంబ బలాన్ని పెంచాలని కోరుకుందాం.
తులారాశి వారికి ఆరోగ్యపరంగా ఈ నవంబర్ మధ్యభాగం ఒక ముఖ్యమైన మలుపు సమయం. గత నెలల్లో మీరు అనుభవించిన మానసిక ఒత్తిడి, ఆలోచనల గందరగోళం, నిద్రలో అసౌకర్యం, ఆహారపు అలవాట్లలో మార్పులు ఈ సమయంలో కొంత ప్రభావం చూపవచ్చు. శుక్రుడు స్వస్థానంలో ఉండటం ఒక మంచి సూచన. కానీ సూర్యుడు వృశ్చికంలోకి ప్రవేశించడం వల్ల శరీర శక్తి కొంత తగ్గవచ్చు. ముఖ్యంగా తులారాశివారు సహజంగా నాజూకైన శరీర నిర్మాణం కలవారు. అందుకే ఈ సమయంలో మీరు మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం అత్యంత అవసరం. ఈ కాలంలో తులారాశివారు శారీరకంగా కంటే మానసికంగా ఎక్కువ అలసటను అనుభవించే అవకాశం ఉంది. బాహ్య ప్రపంచంలోని ఒత్తిడి, కుటుంబంలో చిన్న చిన్న ఆందోళనలు, ఆర్థిక వ్యయాలు ఇవన్నీ మీ మనసుపై ఒక భారంగా మారవచ్చు. శుక్రుడు మీరు అందాన్ని, సౌందర్యాన్ని, సంతోషాన్ని కోరుకునే వ్యక్తిగా తయారు చేశాడు. కానీ మీరు కొన్నిసార్లు ఇతరుల సంతోషం కోసం మీ సంతోషాన్ని పక్కన పెడతారు. అవే ఇప్పుడు మీ ఆరోగ్యానికి ప్రధాన సమస్యగా మారుతుంది. మీరిప్పుడు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఆరోగ్యం కేవలం శరీరానికి సంబంధించినది కాదు. మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడే శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. ఈ 4 రోజులలో మీరు మీ జీవనశైలిని పునరాలోచించండి.
ఉదయం సూర్యోదయం తర్వాత కొద్దిసేపు బయట నడవడం, తాజా గాలి పీల్చడం, యోగా లేదా ప్రాణాయామం చేయడం శుక్రుడి ప్రభావాన్ని సానుకూలంగా మార్చుతుంది. మీరు మీ శరీరాన్ని శాంతి దిశగా నడిపించాలి. తులారాశివారికి ముఖ్యంగా చర్మ సంబంధిత సమస్యలు, కంటి ఒత్తిడి మరియు నడుము భాగంలో నొప్పులు వచ్చే అవకాశం ఉంటుంది. వీటిని పెద్దగా తీసుకోకుండా ప్రారంభ దశలోనే జాగ్రత్తలు తీసుకుంటే అవి త్వరగా తగ్గిపోతాయి. ఆరోగ్యపరంగా మరో ముఖ్యమైన అంశం ఆహారం. మీరు ఈ సమయంలో మసాలా పదార్థాలు, బరువైన భోజనాలు మరియు ఎక్కువగా తీపి పదార్థాలను తగ్గించాలి. శుక్రుడి ప్రభావం వల్ల మీకు రుచికరమైన ఆహారాలపై ఆకర్షణ ఉంటుంది. కానీ అదే సమయంలో అవి మీ శరీరంలో వేడిని పెంచవచ్చు. ఈ రోజులలో తేలికపాటి ఆహారం, నీటి అధిక వినియోగం, పండ్ల రసాలు మరియు పాలు వంటి సాంత్వనకరమైన ఆహారాలను తీసుకోవడం మంచిది. ఈ చిన్న మార్పులు మీ శరీరాన్ని సమతుల్య స్థితిలో ఉంచుతాయి. మానసిక ఆరోగ్యం కూడా ఈ సమయంలో చాలా ప్రాధాన్యం కలిగిన అంశం. తులారాశివారు భావోద్వేగాలను లోపలే దాచుకునే స్వభావం కలవారు. మీరు బాధపడ్డా కూడా బయటకు చెప్పకుండా నిశ్శబ్దంగా భరించడం చేస్తారు. కానీ ఈ నిశ్శబ్దం కొన్నిసార్లు మానసిక ఒత్తిడిగా మారి మీ శరీరానికే దెబ్బతీస్తుంది. అందుకే ఈ కాలంలో మీ మనసు చెప్పే మాటలను వినండి. మీరు బాధగా ఉన్నప్పుడు ఆ భావాలను పంచుకోండి. ప్రార్థన, ధ్యానం, సంగీతం లేదా ప్రకృతిలో కొంత సమయం గడపడం మీకు ఆత్మశాంతిని ఇస్తుంది. తులారాశివారికి ఆరోగ్యం శుక్రుని అనుగ్రహంతో సమతుల్యంగా ఉండగలదు. మీరు మీ జీవితంలో సమతుల్యతను కాపాడినంతకాలం ఆరోగ్యం కూడా మీతోనే ఉంటుంది. శరీరమే ఆలయం అనే భావనను గుర్తుంచుకోండి. ప్రతిరోజూ ఉదయాన్నే వరాహి అమ్మవారిని ధ్యానించండి. ఆమెకు ఒక దీపం వెలిగించండి. ఆమె శక్తి మీలోని నెగటివ్ ఎనర్జీని తొలగిస్తుంది, శరీరానికి శక్తిని, మనసుకు శాంతిని ఇస్తుంది. ఇప్పుడు ఉద్యోగం మరియు వ్యాపార రంగం విషయానికి వస్తే, తులారాశివారు ఈ మధ్యకాలంలో చాలా కృషి చేశారు. చాలామంది తమ పనిలో దిశను మార్చారు లేదా కొత్త అవకాశాల కోసం ప్రయత్నించారు. ఈ నవంబర్ మధ్యభాగంలో 13 నుండి 16 వరకు గ్రహాల ప్రభావం ప్రకారం మీ పనిలో కొన్ని చిన్న మార్పులు లేదా అడ్డంకులు కనిపించవచ్చు. కానీ ఇవి భవిష్యత్తులో మీకు పెద్ద స్థాయిలో ప్రయోజనం చేకూరుస్తాయి. మీరు ఈ సమయాన్ని సరిగ్గా వినియోగించుకుంటే మీ పని స్థిరత్వం మరింత బలోపేతమవుతుంది. సూర్యుడు వృశ్చికంలోకి ప్రవేశించడం వల్ల మీ ధైర్యం, పట్టుదల పెరుగుతుంది. మీరు చేసిన ప్రతి ప్రయత్నం కొంత ఆలస్యమైనా సరే ఫలితమివ్వడం ఖాయం. అయితే ఈ కాలంలో మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం తప్పించాలి. కార్యాలయంలో సహచరులతో విభేదాలు రావచ్చు. ముఖ్యంగా మీ మాటను ఇతరులు వేరుగా అర్థం చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి మీరు మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ ఆలోచనలను స్పష్టంగా చెప్పండి, కానీ వాదనలకు దూరంగా ఉండండి. మీ మౌనం ఈ సమయంలో మీకు రక్షణగా ఉంటుంది. వ్యాపారం చేస్తున్న తులారాశివారికి ఇది ఒక సమతుల్య సమయం. కొత్త ప్రాజెక్టులు లేదా పెట్టుబడులు చేసే ముందు ఒకసారి పునరాలోచించండి. భాగస్వాములతో చర్చల్లో పారదర్శకత ఉండాలి. మీ విశ్వసనీయత మీకు ఆర్థికంగా స్థిరత్వాన్ని తీసుకువస్తుంది. ఈ కాలంలో చిన్న లాభాలు రావచ్చు, కానీ అవి దీర్ఘకాల ఫలితాలకు దారితీస్తాయి. మీరు నిర్ణయాల్లో శాంతి, ధైర్యం మరియు న్యాయబద్ధత ఉంటే మీరు విజయం సాధిస్తారు.
ఈ రోజులలో మీరు వృత్తిపరంగా ఎదుర్కొనే చిన్న సమస్యలు మీ నైపుణ్యాన్ని మెరుగుపరుస్తాయి. ప్రతి అడ్డంకి ఒక పాఠం, ప్రతి ఆలస్యం ఒక అవకాశమని గుర్తుంచుకోండి. మీరు చూపే సహనం, పట్టుదల మరియు కృషి ఈ కాలం ముగిసేనాటికి మీకు గౌరవం, గుర్తింపు మరియు కొత్త అవకాశాలు తెస్తాయి. మీరు చేసే పనిని హృదయపూర్వకంగా చెయ్యండి. మీ కృషి వృధా కాదు. శుక్రుడు తులారాశిలో ఉన్నందున మీ మాటలలో మాధుర్యం ఉంటుంది. ఈ మాధుర్యాన్ని వృత్తి ప్రపంచంలో కూడా ఉపయోగించండి. మీరు ఇతరులతో ప్రేమతో, గౌరవంతో మాట్లాడితే వారు మిన్ను ఆదర్శంగా చూస్తారు. మీరు నాయకత్వ స్థానంలో ఉన్నా లేదా చిన్న స్థాయిలో పనిచేస్తున్నా మీ ప్రవర్తననే ఇతరులు గుర్తుంచుకుంటారు. ఈ కాలం మీ ప్రవర్తనను మరో స్థాయికి తీసుకువెళ్లే సమయం. తులారాశివారు తమ జీవితంలో వృత్తిని కేవలం జీవనాధారంగా కాకుండా కళారూపంగా చూస్తారు. మీరు మీ పనిలో ఆనందాన్ని కనుగొంటే మీరు చేసే పని ఆశీర్వాదంగా మారుతుంది. ఈ రోజులలో మీరు అదే అనుభూతిని పొందే అవకాశం ఉంది. కొందరికి ఉద్యోగంలో మార్పు సూచనలు ఉండవచ్చు, కానీ ఆ మార్పులు భవిష్యత్తులో మంచి దిశగా తీసుకెళ్తాయి. ఈ సమయానికి వరాహి అమ్మవారిని స్మరించండి. ఆమె ధైర్యం, స్పష్టత మరియు విజయానికి సంకేతం. ప్రతిరోజు ఉదయం ఆమెకు నమస్కరించి ఓం వరాహ్యై నమః మంత్రాన్ని జపించండి. మీరు చేసే పనిలో అడ్డంకులు తొలగిపోతాయి, ఆలోచనలో స్పష్టత వస్తుంది మరియు మీ కర్మ ఫలితంగా సానుకూల మార్పు కలుగుతుంది. తులారాశి వారికి ఈ కాలం ఒక పరీక్షల సమయమైనప్పటికీ అదే పరీక్ష మీకు గొప్ప విజయాన్ని అందించే మార్గం. మీరు ఆరోగ్యంగా, ధైర్యంగా మరియు సమతుల్యంగా ఉంటే మీ జీవితంలోని ప్రతి రంగం కాంతిమయమవుతుంది. మీరు మీ శరీరాన్ని సంరక్షించండి, మీ మనసును ప్రశాంతంగా ఉంచండి, మీ పనిని ప్రేమతో చేయండి. అప్పుడు మీకు ఆకాశమే హద్దు కాదు.
తులారాశి వారికి ఈ నవంబర్ 13 నుండి 16 వరకు సమయం ఆర్థికంగా ఒక సున్నితమైన దశగా ఉండవచ్చు. గత కొన్ని వారాలుగా మీరు అనుభవించిన ఖర్చులు, పెట్టుబడులు లేదా అనుకోని వ్యయాలు ఈ కాలంలో మీ మనసును కొంత భారంగా ఉంచవచ్చు. శుక్రుడు మీ రాశిలో ఉన్నప్పటికీ మంగళుడు మరియు బుధుడి స్థితులు కొంచెం ఒత్తిడిని తెస్తున్నాయి. మీరు ఎప్పుడూ సౌందర్యం, సుఖం, స్థిరత్వం కోరుకునే వ్యక్తి. కాని ఇప్పుడు గ్రహాలు మీకు చెబుతున్న సందేశం ఏమిటంటే, స్థిరత్వం అంటే కేవలం ధనంలో కాదు, మనసులోనూ ఉండాలి. ఈ కాలంలో ఆర్థిక పరిస్థితులను సమతుల్యం చేయడం మీకు అత్యంత అవసరం. మీ ఆదాయం ఈ సమయంలో సాధారణంగా ఉంటే కూడా ఖర్చులు కొంచెం పెరుగుతాయి. కుటుంబంలో కొన్ని అవసరాలు లేదా పిల్లల చదువుల కోసం లేదా గృహపరమైన పనుల కోసం అప్రతీక్షిత వ్యయాలు వస్తాయి. ఇది మీ మనసులో కొంత ఆందోళన కలిగించవచ్చు. కాని మీరు గుర్తుంచుకోవలసినది ఏమిటంటే, ప్రతి ఖర్చు వెనక ఒక అవసరం ఉంది మరియు అది క్రమంగా మీకు తిరిగి లాభంగా వస్తుంది. ఈ కాలంలో మీరు పెద్ద పెట్టుబడులు చేయడం తప్పించండి. శుక్రుడు మీ రాశిలో ఉన్నందున ఆకర్షణీయమైన ఆఫర్లు, కొత్త వ్యాపార ప్రాజెక్టులు లేదా ద్రవ్యలాభాల వాగ్దానాలు మీకు కనబడవచ్చు. కానీ ప్రతి ఆఫర్ వెనక ఉన్న వాస్తవాన్ని జాగ్రత్తగా పరిశీలించండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే తరువాత పశ్చాత్తాపం కలగవచ్చు.
ఈ కాలంలో మీరు మీ ఆర్థిక వ్యవహారాలను పునఃపరిశీలించాలి. బడ్జెట్ సిద్ధం చెయ్యండి. ప్రతి ఖర్చును గమనించండి. ముఖ్యంగా అప్రయోజనమైన కొనుగోళ్లను తగ్గించండి. మీరు ఇప్పటికే ఏదైనా అప్పులు తీసుకుని ఉంటే వాటి చెల్లింపులను సమయానికి చేయడం చాలా ముఖ్యం. చిన్న నిర్లక్ష్యం భవిష్యత్తులో పెద్ద సమస్యలకు దారితీస్తుంది. మీరు సంతోషంగా ఉండే వ్యక్తి అయినా ఇప్పుడు కొంత క్రమశిక్షణ అవసరం. ఈ 4 రోజులు మీ ఆర్థిక దిశను మార్చే కీలకమైన సమయం కావచ్చు. ధనలాభాలు కొత్త మార్గాల ద్వారా రావచ్చు. మీరు గతంలో చేసిన కృషి ఫలితంగా ఒక కొత్త ఆదాయం, ఒక కొత్త అవకాశంగా రూపాంతరం చెందే సూచనలు ఉన్నాయి. ముఖ్యంగా కళాత్మక రంగం, మీడియా, సృజనాత్మక వృత్తులు లేదా మానవ సంబంధాల ఆధారంగా ఉన్న ఉద్యోగాలలో ఉన్న తులారాశి వారికి మంచి ఫలితాలు రావచ్చు. మీరు చేసే పనిలో మాధుర్యం, అందం మరియు నైపుణ్యం ఈ సమయంలో మీకు లాభాన్ని తెస్తాయి. ఇది శుక్రుడి అనుగ్రహం. మీరు ఈ శుక్రశక్తిని సానుకూలంగా వినియోగిస్తే ఆర్థిక స్థిరత్వం మీ జీవితంలో తిరిగి వస్తుంది. మీరు ఈ కాలంలో దాతృత్వం లేదా పుణ్యకార్యాలకు కూడా ప్రాధాన్యమివ్వండి. ఎవరికైనా సహాయం చేయడం లేదా దేవాలయంలో నైవేద్యం ఇవ్వడం ఆర్థిక కష్టాలను ఆధ్యాత్మికంగా సమతుల్యం చేస్తుంది. వరాహి అమ్మవారికి పసుపు దీపం వెలిగించడం, ఓం వరాహ్యై నమః మంత్రాన్ని జపించడం ఆర్థిక స్థిరత్వం, అడ్డంకులు తొలగించడంలో విశేష ఫలితాన్ని ఇస్తుంది. ఇది కేవలం ఆధ్యాత్మికపరమైన చర్య కాదు, మీ మనసుకు కూడా ప్రశాంతతను ఇస్తుంది. ఆర్థిక విషయాల్లో మీకు ఒక పాఠం ఈ కాలంలో నేర్పబడుతుంది. నమ్మకం కంటే జాగ్రత్త పెద్దది. మీరు ఎవరిపైనా అంధవిశ్వాసం ఉంచకూడదు. డాక్యుమెంట్లు, ఒప్పందాలు లేదా వ్యాపార ఒప్పందాల విషయంలో స్పష్టత అవసరం. మీరు సంతకం చేసే ముందు అన్ని విషయాలు పరిశీలించండి. ఇది మీకు భవిష్యత్తులో వచ్చే నష్టాలను నివారిస్తుంది. ఇప్పుడు విద్యార్థులు మరియు అభ్యాసరంగంలో ఉన్న తులారాశి వారికి ఈ కాలం ఒక పరీక్షల సమయం. మీరు గత నెలలో కొంత దృష్టి కోల్పోయినట్లుగా అనిపించవచ్చు. ఆలోచనలు విభిన్న దిశల్లో పరిగెడుతున్నట్లుగా అనిపించవచ్చు. కానీ ఇప్పుడు గ్రహస్థితులు మీకు చెబుతున్న సందేశం ఏమిటంటే, ఆలోచనలను ఒక దిశలో కేంద్రీకరించు. బుధుడు మీ ఆలోచనా ప్రక్రియను ప్రభావితం చేస్తున్నందున మీరు చదువులో ఏకాగ్రత పెంచుకోవాలి అవసరం. తులారాశి విద్యార్థులు సహజంగా చక్కగా మాట్లాడగలరు. ఆలోచనలో చమత్కారముంటుంది. కానీ కొన్నిసార్లు ఆత్మవిశ్వాసం తగ్గుతుంది. ఇప్పుడు ఆత్మవిశ్వాసాన్ని తిరిగి పొందే సమయం వచ్చింది. మీరు చేసే ప్రతి ప్రయత్నం ఫలితమిస్తుంది. కానీ మీరు క్రమశిక్షణతో ఉండాలి. మీరు చదువులో ఏ సబ్జెక్టులో వెనుకబడ్డారో అక్కడే ఎక్కువ శ్రమ పెట్టండి.
భయపడకుండా ముందుకు సాగండి. ఈ కాలంలో మీ మనసు ఏ విషయంపై దృష్టి పెట్టదలుచుకుంటే దానిపై పూర్తి సమయం ఇవ్వండి. మీరు ఫోకస్ చేసినంత కాలం విజయం మీ సొంతమవుతుంది. విద్యార్థులకే కాదు, పోటీ పరీక్షలు, ఇంటర్వ్యూలు లేదా కొత్త కోర్సులు ప్రారంభించదలుచుకున్న తులారాశివారికి ఈ కాలం ఉత్తేజాన్ని ఇస్తుంది. అయితే చదువులో ఒత్తిడి ఎక్కువగా ఉండవచ్చు. మీరు నిద్రను త్యగించి రాత్రి చదివితే శరీరానికి అలసట వస్తుంది. కనుక సమయపాలన అత్యంత ముఖ్యం. తగినంత విశ్రాంతి తీసుకోవడం, తేలికపాటి సంగీతం వినడం లేదా ధ్యానం చేయడం మానసిక శక్తిని పెంచుతుంది. తులారాశి విద్యార్థులు ఈ కాలంలో కొంత ఆత్మపరిశీలన చెయ్యాలి. నేను ఎందుకు చదువుతున్నాను, నా లక్ష్యం ఏమిటి అనే ప్రశ్నలకు సమాధానం కనుక్కుంటే మీ దారిని సరిగా చూసుకోగలరు. మీరు ఇతరులతో పోల్చుకోవడం మానేసి మీ శక్తులపై విశ్వాసం ఉంచాలి. మీకు ఉన్న ప్రతిభ వేరే విధంగా ఉంటుంది. దాన్ని గుర్తించి దానికి న్యాయం చెయ్యండి. ఇంట్లో చదువుతున్న విద్యార్థులు తల్లిదండ్రుల సహాయం తీసుకోవడం మంచిది. మీరు మీ బాధలను వారితో పంచుకుంటే వారు మిమ్మల్ని ప్రోత్సహిస్తారు. ఇది మీలో నూతన ఉత్సాహాన్ని నింపుతుంది. విద్యార్థులు వరాహి అమ్మవారిని ప్రార్థించడం చాలా శుభప్రదం. ఆమె జ్ఞానానికి, ధైర్యానికి, విజయానికి ప్రతీక. ప్రతిరోజూ ఉదయం చదువు ప్రారంభించే ముందు ఆమెకు నమస్కరించి ఓం వరాహ్యై నమః అని 3 సార్లు జపిస్తే మీ మనసు స్థిరపడుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది. తులారాశి విద్యార్థులు తమ భవిష్యత్తు పట్ల ధైర్యంగా ఉండాలి. ఈ 4 రోజులలో మీరు ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవాలి. మీరు ఎదుర్కొంటున్న సవాళ్లు కేవలం మీ శక్తిని పరీక్షిస్తున్నాయి. మీరు వాటిని అధిగమించగలిగితే మీ జీవిత దిశ పూర్తిగా మారుతుంది. మీ కృషి వృధా కాదు. శుక్రుడు మీకు మాధుర్యాన్ని ఇచ్చాడు. బుధుడు మీకు జ్ఞానాన్ని ఇస్తున్నాడు. మీరు ఈ రెండు శక్తులను ఉపయోగిస్తే విజయం ఖాయం. ఈ నవంబర్ మధ్య భాగం తులారాశి వారికి ధన మరియు విద్యారంగాలలో పాఠాల సమయం. జాగ్రత్త, క్రమశిక్షణ మరియు నమ్మకం ఇవే మీకు రక్షణగా ఉంటాయి. మీరు మీ ఆర్థిక వ్యవహారాలను సమతుల్యం చేస్తూ మీ జ్ఞానాన్ని పెంపొందిస్తే ఈ కాలం మీ జీవితంలో ఒక బలమైన పునాది వేస్తుంది. మీరు ఈ కాలాన్ని జాగ్రత్తగా, ప్రేమతో, నమ్మకంతో గడిపితే ఆకాశమే మీ హద్దు కాదు.
ప్రేమ అనే భావం తులరాశివారి జీవితంలో ఒక ఆత్మీయమైన శక్తి. ఈ రాశివారిలో ప్రేమ అనేది కేవలం అనురాగం కాదు, అది ఒక జీవన విధానం. వారు ప్రేమించేటప్పుడు అంతా ఇస్తారు, హృదయపూర్వకంగా బంధాన్ని కాపాడుకుంటారు మరియు ఒకసారి నమ్మకం పెడితే దానిని చివరి శ్వాస వరకు కాపాడాలని ప్రయత్నిస్తారు. కాని 2025 నవంబర్ 13 నుండి 16 వరకు ఈ 4 రోజులు ప్రేమలో కొంత పరీక్ష సమయం కావచ్చు. శుక్రుడు మీ రాశిలో ఉన్నప్పటికీ చంద్రుని స్థానం కొంచెం భావోద్వేగ మార్పులను తెస్తుంది. మీరు మీ భాగస్వామి గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. కాని అదే ఆలోచనలో కొంత అనుమానం, భయం లేదా అపార్థం చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. ఈ సమయానికి ప్రేమ సంబంధాల్లో ఉన్న తులారాశివారు ఒక ముఖ్యమైన పాఠం నేర్చుకోవాల్సి ఉంటుంది.
ప్రేమ అనేది నియంత్రణ కాదు, అది నమ్మకం. మీరు ఎంతగా ప్రేమించినా ఒకరిని బలవంతంగా మీ మనసుకు దగ్గర చేయలేరు. మీరు ప్రేమించే వ్యక్తికి స్వేచ్ఛ ఇవ్వడం, వారి భావాలను గౌరవించడం ఈ కాలంలో చాలా ముఖ్యం. మీరు గతంలో మీ మనసు చెప్పిన మాటలు వేరే విధంగా అర్థం చేసుకున్నట్లయితే, ఈ కాలంలో ఆ అపార్థాలను సరిచేసే అవకాశం వస్తుంది. మాటల్లో మాధుర్యం పెంచండి, వాదనలను తగ్గించండి మరియు ముఖ్యంగా ఇతరుల భావాలను వినడం నేర్చుకోండి. తులారాశివారిలో ఒక ప్రత్యేక లక్షణం ఉంది. వారు ఎప్పుడూ సమతుల్యంగా ఉండాలనుకుంటారు. కాని ప్రేమలో సమతుల్యత చాలా సున్నితమైనది. మీరు ఎక్కువగా ఇస్తే కూడా బాధపడతారు, తక్కువగా చూపినా బాధపడతారు. కాబట్టి ఈ 4 రోజుల్లో మీరు మీ హృదయాన్ని సాంత్వనపరుచుకోండి. మీరు ఎవరికైనా బాధ కలిగించు ఉంటే క్షమాపణ చెప్పండి. మీరు బాధపడినట్లయితే క్షమించండి. క్షమ అనే భావం మీ ప్రేమను మరింత బలంగా చేస్తుంది. ప్రేమలో ఒంటరితనం అనుభవిస్తున్న తులారాశివారికి ఈ కాలం ఒక కొత్త పరిచయం లేదా అనుకోని సంభాషణకు దారితీస్తుంది. కొన్నిసార్లు మనం ఎదురు చూడని సమయంలోనే జీవితం మనకు సరైన వ్యక్తిని పరిచయం చేస్తుంది. మీరు గతంలో బాధపడి ప్రేమను దూరంగా నెట్టినా ఇప్పుడు మీ హృదయం మళ్లీ తెరుచుకుంటుంది. శుక్రుడు మీ రాశిలో ఉన్నందున మీలోని ఆకర్షణ శక్తి, మీ మాటల మాధుర్యం మరింత పెరుగుతుంది. ఇది కొత్త బంధాలకు దారితీస్తుంది. కానీ గుర్తుంచుకోండి, ప్రేమలో నిలకడ రావాలంటే దానిలో నిజాయితీ ఉండాలి. ఇప్పటికే వివాహబంధంలో ఉన్న తులారాశివారికి ఈ కాలం ఒక కొత్త శాంతిని తెస్తుంది. గతంలో జరిగిన చిన్న చిన్న విభేదాలు ఇప్పుడు సరిచేయబడతాయి. మీరు మరియు మీ భాగస్వామి మధ్య ఉన్న దూరం తగ్గుతుంది. ఈ రోజుల్లో కలిసి కొంత సమయం గడపడం, పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకోవటం లేదా ఒక చిన్న ప్రయాణం చేయడం అనుకూలంగా ఉంటుంది. ఇది మీ బంధానికి కొత్త ఉత్సాహాన్ని తెస్తుంది. శుక్రుడు ప్రేమలో మాధుర్యానికి ప్రతీక. ఆయన మీ రాశిలో ఉన్నప్పుడు మీ మనసులోని చల్లదనం క్రమంగా కరిగిపోతుంది. ప్రేమ మళ్లీ పునరుజ్జీవిస్తుంది. ప్రేమలో ఉన్నవారు మాటల శక్తిని జాగ్రత్తగా వినియోగించాలి. మీ మాటలు మలహం కావచ్చు లేదా గాయం కావచ్చు. మీ భాగస్వామిని విన్నప్పుడు హృదయంతో వినండి. మీ మాటల్లో నమ్మకం, మాధుర్యం ఉంటే ప్రేమ మరింత బలపడుతుంది. మీరు ఈ కాలంలో మీ ప్రేమను నిజాయితీగా వ్యక్తం చేయగలిగితే ఆ బంధం దీర్ఘకాలం నిలుస్తుంది. ఈ కాలం మీ హృదయాన్ని పరీక్షిస్తుంది, కానీ అదే సమయంలో ప్రేమ యొక్క నిజమైన విలువన నేర్పుతుంది. ఇప్పుడు జీవనంలో దైవ సహాయం గురించి మాట్లాడుకుందాం. ప్రతి రాశికి ఒక దైవశక్తి ఉంటుంది. కాని తులారాశివారికి వరాహి అమ్మవారి దయ అత్యంత ప్రత్యేకమైనది. ఆమె ధైర్యానికి, రక్షణకు, విజయానికి ప్రతీక. వరాహి అమ్మవారు తులారాశివారికి శాంతి, స్థిరత్వం మరియు ఆత్మవిశ్వాసాన్ని ఇస్తారు.
ఆమె శక్తి మీ జీవితంలోని అడ్డంకులను తొలగిస్తుంది, మానసిక కలతలను తగ్గిస్తుంది మరియు శత్రువుల దుష్ప్రభావాలను నిర్వీర్యం చేస్తుంది. వరాహి అమ్మవారు మాతృస్వరూపుని. ఆమె రక్షణలో ఉన్నవారికి భయముండదు. తులారాశివారు జీవితంలో ఎంత సవాళ్లు ఎదుర్కొన్నా వరాహి అమ్మవారి ఆశీర్వాదంతో వారు తిరిగి నిలబడగలరు. ఈ కాలంలో మీరు ప్రతిరోజూ ఉదయం స్నానం తరువాత దేవి వరాహిని ధ్యానించండి. ఆమె రూపాన్ని మనసులో ఉంచి కింది మంత్రాన్ని జపించండి. ఓం వరాహ్యై నమః. ఓం హ్రీం శ్రీం గ్లోం వరాహ్యై నమః. ఈ మంత్రం జపం 108 సార్లు చేస్తే మీ ఆత్మలో ఒక కొత్త శక్తి పుడుతుంది. మీరు అనుభవించే భయం, ఆందోళన, అనిశ్చితి ఇవన్నీ క్రమంగా మాయమవుతాయి. మీలో ధైర్యం పెరుగుతుంది. మీరు ఎదుర్కొంటున్న సమస్యలపై స్పష్టత వస్తుంది. వరాహి అమ్మవారి పూజలో పసుపు దీపం వెలిగించడం, ఎర్రపూలు సమర్పించడం మరియు కొంచెం తేనె లేదా నైవేద్యంగా పాలు సమర్పించడం చాలా శుభప్రదం. అమ్మవారి శక్తి శుక్రుని శక్తితో సమన్వయంగా పనిచేస్తుంది. శుక్రుడు సౌందర్యానికి ప్రతీక అయితే వరాహీదేవి ఆ సౌందర్యానికి రక్షకురాలు. ఈ రెండూ కలిసినప్పుడు తులారాశివారిలో ఆత్మవిశ్వాసం, సౌందర్యం, ధైర్యం ఒకేసారి పెరుగుతాయి. మీరు జీవనంలో ఏ సమస్యను ఎదుర్కొంటున్నా, అది ప్రేమలోనైనా, కుటుంబంలోనైనా లేదా పనిలోనైనా, వరాహి అమ్మవారి నామం జపించండి. ఆమె మీ మనసులోని అశాంతిని తొలగిస్తుంది, మీ దారిని వెలిగిస్తుంది. అమ్మవారి ఆశీర్వాదంతో మీ చుట్టూ ఉన్న నెగటివ్ ఎనర్జీ నశిస్తుంది. మీరు ప్రశాంతంగా, ధైర్యంగా ముందుకు సాగుతారు. తులారాశివారికి వరాహి అమ్మవారి భక్తి జీవితాంతం రక్షణ కవచంలా ఉంటుంది. మీరు ఎప్పుడైనా దారి తప్పినట్లుగా అనిపించినప్పుడు ఆ అమ్మవారి మంత్రాన్ని జపించండి. ఆమె కరుణ మీ జీవితాన్ని తిరిగి సమతుల్యంలోకి తీసుకువస్తుంది. మీరు చేసే ప్రతి కృషి ఫలితంగా మారుతుంది. ప్రతి అడ్డంకి విజయం వైపు మార్గమవుతుంది. ఇలా ఈ నవంబర్ మధ్యభాగం తులారాశివారికి ఒక కొత్త చైతన్యాన్ని తెస్తుంది. ప్రేమలో లోతు, కుటుంబంలో శాంతి మరియు జీవనంలో దైవ ఆశీర్వాదం. మీరు ఈ కాలంలో ప్రేమను నమ్మకంతో, దైవాన్ని భక్తితో, జీవితాన్ని సమతుల్యంగా చూసినట్లయితే మీ ముందున్న ప్రతి దారిలో విజయమే ఉంటుంది. వరాహి అమ్మవారి కరుణ మీ ప్రతి అడుగులో వెలుగులా నడిపించుగాక. ఓం వరాహ్యై నమః. ఓం శాంతి శాంతి శాంతి.